Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు 400 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాం సేల్కి. ఈ ప్లాట్ వచ్చేసి Nadergul ఏరియాలో ఉంటుంది. మనకు Nadergul రోడ్లో బడంగ్పేట్ మున్సిపాలిటీ కిందికి వస్తుంది. Hyderabad లొకేషన్. మనకు నాదర్గుల్లో MVSR college ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో అశోక్ రెడ్డి కాలనీ ఉంటుంది. అశోక్ రెడ్డి కాలనీలో వినాయక నగర్, అందులో రోడ్ నెంబర్ 9లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఈ plot east south corner bit అవుతుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 20 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. సౌత్ సైడ్లో వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి టోటల్గా 400 గజాలు ఉంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ చూసుకుంటే Per Sq.Yard వచ్చేసి 26,000 చెప్తున్నారు వాళ్ళు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. చుట్టూ ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్న ఏరియా, అక్కడక్కడ ఇండ్లు కూడా కనిపిస్తాయి మీరు చూసుకుంటే. ఇంకా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ఇవన్నీ ఇంకా ఏం రాలేదు, ఎందుకంటే కాలనీ రెడీ అవుతుంటే సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ వస్తాయన్నమాట. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పటి వరకు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను నెక్స్ట్ పెట్టే వీడియోలో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలో చూడొచ్చు ఫ్రెండ్స్. చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా. అలాగే ఈ ల్యాండ్ నచ్చితే ఈ ల్యాండ్ పర్చేజ్ చేసిన వాళ్ళు 1% కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. Thank you for watching this video friends.